వ్యక్తి అనుమానాస్పదంగా పెరుగుతా ఉన్నాడు అక్కడ అతని చేతిలో మూడు బ్యాగులు ఉన్నాయని చెప్పేసి మాకు వచ్చినట్టు సమాచారం ఈ సమాచారం మేరకు ఇమీడియట్లీగా ఎస్ఐ గారు అలాగే సిబ్బందిని ఇమీడియట్ గా ఆ తహసీల్దార్ గారిని కూడా ఎండబెట్టుకొని అట్లాగే ఒక ఇద్దరు మీడియేటర్స్ ని కూడా విఆర్ఓని తీసుకొని ఆ స్పాట్ కి వెళ్ళడం జరిగింది అక్కడ స్పా రైల్వే స్టేషన్ ముందు అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి వ్యక్తిని పోలీసు వారి యొక్క జీవుని చూసి అతను పారిపోవడానికి ప్రయత్నం చేస్తే మా పోలీసు వారి సహాయంతో వాళ్ళని అతన్ని అదుపులోకి తీసుకొని విచారిస్తే అతని పేరు షేక్ కైఫ్ అని చెప్పేసి అతను పరంబూరు చెన్నై తమిళనాడు అని చెప్పి తెలిసింది ఇతను ఒరిస్సాలో గాంజాయిని కొనేసి అంటే పదిహేను వందల రూపాయలకి ఒక కేజీ చొప్పున అతను గాంజాయ్ అక్కడ కొంటాడు కొనేసి ఇక్కడ అతను తమిళనాడు ఆ చుట్టుపక్కల ఏరియాల్లో వాళ్ళ పెరంబూరు ఆ చుట్టుపక్కల ఏరియాలో చెన్నైలో కూడా అతను ఆ యొక్క గాంజాని ఒక్కొక్క కేజీని పదిహేను పన్నెండు వేల నుంచి పదిహేను వేల వరకు అంటే కదా పన్నెండు వేలు మినిమం చెప్పున అతను అమ్మేస్తాడనమాట సో అతను ఇది హ్యాబిచువల్ గా అతను ఎక్కువ మొత్తంలో ఈజీగా మనీ సంపాదించాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నాడని చెప్పేసి మనకు సమాచారం నేను వచ్చిన సమాచారం ఏంటంటే ఇతను ఒడిస్సా నుంచి బయలుదేరి మనకి విజయవాడలో దిగాడు విజయవాడలో మళ్ళీ ఎక్కేసి విజయవాడలో మనకి కృష్ణ ఎక్స్ప్రెస్ ని విజయవాడలో ఎక్కేసి అతను మళ్ళీ వస్తూ యాక్చువల్గా అతను గూడూరులో దిగాల అయితే ఈతను గంజా కొంత గంజాని సేవించడంతో ఆ మత్తులో అతను కాన్షియస్ కోల్పోయి అంటే సెమీ కాన్షియస్ లో ఉండి ఆ గూడూరులో తిరగకుండా అతను ఆ కృష్ణ ఎక్స్ప్రెస్ మనకి వెంకటగిరి వచ్చిన దాకా రావడం జరిగింది అనమాట వెంకటగిరి వచ్చేదానికి అతను కొంచెం మేల్కొని పక్కన వాళ్ళని అడిగేసి అది వెంకటగిరి అని చెప్పేసి తెలుసుకొని ఆ బ్యాగులతోనే అక్కడ వెంకటగిరిలో దిగడం జరిగింది రైల్వే స్టేషన్లో ఆ తర్వాత అక్కడ ట్రైన్లు అందుబాటులో లేకపోవడంతో అతను బస్ స్టాండ్ కి వెళ్ళాలని చెప్పి వాకప్ చేస్తే ఈ లగేజ్ ని ఆటో అవద్దని ఈ సంప్రదిస్తా ఉన్నాడు ఈ అనుమానాస్పదంగా ఉండి మనకి ఆటో వారి యొక్క సమాచారం మేరకు పోలీసు వారిని అలర్ట్ చేస్తే ఇమీడియట్ గా వెళ్ళేసి అతన్ని పట్టుకోవడం జరిగింది అతను ఏంటంటే ఇక్కడి నుంచి మళ్ళీ ఆ తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి మళ్ళీ చెన్నై వెళ్ళాలనేది ప్లాన్ చేసుకున్నాడు అనమాట అంటే బై మిస్టేక్ ఇక్కడ దిగారు కాబట్టి ఆ విధంగా వెళ్ళటం జరిగింది అతని పూర్తి పేరు షేక్ కైఫ్ అని అతనికి ఏజ్ వచ్చేసి పంతొమ్మిది సంవత్సరాల నాలుగు నెలలు ఏజ్ ఉంది ఇతను పరంబూరు గ్రామానికి చెందినటువంటి వ్యక్తి చెన్నై తమిళనాడు స్టేట్ తన గతంలో కూడా జైల్లో నేను ఇటువంటి కేసుల్లో జైల్లో రావడం జరిగింది మా యొక్క ఎస్పీ గారు మా డిజిపి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ దీని మీద పెట్టడంతో మా ఎస్పీ గారు సూచనల మేరకు అలాగే గూడూరు డిఎస్పీ గారి యొక్క సూచనల మేరకు ఈ గాంజాని దాన్ని మన ఏరియాలో లేకుండా చేయాలన్న ఉద్దేశంతో పగడ్బందీగా ఇన్ఫర్మేషన్ పెట్టుకుని ఎప్పటికప్పుడు దాన్ని సర్వీలెన్స్ చేసుకుంటూ ఆ ఈ గాంజాని నిర్మూలించడానికి మా వంతు కృషి చేస్తా ఉన్నాం అయితే నిన్న జరిగిన దాంట్లో ఎస్ఐ గారు సిబ్బంది బాగా యాక్టివ్ గా ఈ వర్క్ చేయడం జరిగింది వాళ్ళని ప్రత్యేకంగా సిబ్బందిని ఎస్ఐ గారిని కూడా ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేశారు ఎస్పీ గారు కాబట్టి ఈ ఏరియాలో ఏ రకమైనటువంటి గాంజాకు సంబంధించినటువంటి సమాచారం సేవించడం కానీ వాళ్ళ దగ్గర పెట్టుకోవడం గాని ఉంటే ఖచ్చితంగా వారిని వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడబోమని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క మీడియా మీడియా ద్వారాగా మేము తెలియజేస్తా ఉన్నాము టోటల్ గా మాకు దొరికిన దాన్ని మేము క్యాల్కులేట్ చేస్తే తొమ్మిది ఈ బ్యాగులు ఉన్నాయి తొమ్మిది బ్యాగుల్లో తొమ్మిది ఒక్కొక్క అడ్కెట్ లో మొత్తం రెండు రెండు కిలోలు చొప్పున టోటల్ గా పద్దెనిమిది కిలోల గాంజా ఉంది ఈ మొత్తం గాంజా విలువ ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయల విలువ ఉంటుంది అంటే పన్నెండు వేలు చొప్పున అమ్ముతారు కాబట్టి ఒక లక్ష తొంభై ఎనిమిది వేల రూపాయలు ఉంటుంది అలాగే అతని యొక్క అతని అతని నుంచి రెండు సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేయడం జరిగింది ఇతన్ని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తాము భవిష్యత్తులో కూడా ఇతని మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుంది ఇతని ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ అంటే ఇతనికి లింక్స్ ఏమైనా ఉన్నాయా వాటి మీద కూడా ప్రత్యేకంగా వెరిఫై చేస్తా ఉన్నాం తప్పకుండా వాటిని కూడా మేము ఈ మన ఏరియాలో ఈ గాంజాని లేకుండా చేయడానికి మా వంతు పోలీస్ శాఖ తరఫున మా వంతు కృషి చేస్తా ఉంటాం పబ్లిక్ కూడా అలాగే అందరు కూడా ఎవరైనా సరే సమాచారం ఇస్తే వాళ్ళ సమాచారాన్ని కూడా ఇచ్చిన సమాచారాన్ని వాళ్ళ వివరాలను కూడా గోప్యంగా ఉంచుతాం కాబట్టి గాంజాకి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి వివరాలు ఒక సమాచారం తెలిసినా కూడా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని చెప్పేసి మీడియా ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ చేసుకుంటాం تھینک